కేవలం 99 రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన విజయవాడలో సెప్టెంబర్ 28న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, MG road, Vijayawada.
ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, మంచి స్టార్టర్ అండి. బటర్ పెప్పర్ ఎగ్ ఫ్రై అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా కూడా అయిపోతుంది. ఇలా కోడిగుడ్లన్నింటినీ హాఫ్ కట్ చేసుకుని పెట్టుకోవాలండి. చూడండి, మసాలా అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇలాగ కొంచెం బరగ్గా మిరియాలు కనిపించేటట్టుగా, చిన్న చిన్న పలుకులు కనిపించేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. చక్కగా ఈ కోడిగుడ్లంతా కూడా మనకి బాగా బటర్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలాగా వీటన్నిటిని కూడా మళ్ళీ టర్న్ చేసేసుకోవాలి. పెప్పర్తో మాత్రమే చేసుకుంటేనే బాగుంటుందండి, దీంట్లో కారం యాడ్ చేయకూడదు. అంతేనండి, సులువుగా బటర్ పెప్పర్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, మంచి స్టార్టర్ అండి. బటర్ పెప్పర్ ఎగ్ ఫ్రై అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా కూడా అయిపోతుంది. సింపుల్గా చేసేసుకునేటువంటి ఈ రెసిపీ ఎంతో టేస్ట్ ఉంటుంది. దాంతోపాటు మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు. సో ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎగ్ పెప్పర్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు, ధనియాల పొడి, పసుపు, సాల్ట్, మిరియాలు, కొత్తిమీర, వైట్ పెప్పర్ పౌడర్, బటర్. ముందుగా నేను ఇక్కడ కోడిగుడ్లను చక్కగా ఉడికించేసుకున్నానండి. కోడిగుడ్లు ఉడికించుకునేటప్పుడు వాటర్లో సాల్ట్ వేసుకుని ఉడికించుకుంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని మనం ఇలాగా సకానికి కట్ చేసుకోవాలి. ఎగ్స్ అన్నిటినీ కూడా చక్కగా ఇలాగ సకానికి చేరుకోవాలి. చూడండి, ఇలాగ మనం సకానికి చేరుకోవాలి. ఇలా కోడిగుడ్లన్నింటినీ హాఫ్ కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేస్తున్నానండి. ఇది ఎగ్ పెప్పర్ ఫ్రైకి మిరియాలు వేసుకోవాలి. ఇక్కడ వైట్ పెప్పర్ పౌడర్ అర టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. దీంట్లోకి కొంచెం రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోండి. పసుపు ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు, ఈ వైట్ పెప్పర్, బ్లాక్ పెప్పర్, పసుపు, సాల్ట్ ఇవన్నిటిని కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మసాలా అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇలాగ కొంచెం బరగ్గా మిరియాలు కనిపించేటట్టుగా, చిన్న చిన్న పలుకులు కనిపించేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక చిన్న కప్లోకి వేసేసుకుందాం ఈ మసాలా అంతటిని. ఇప్పుడు ఎగ్ పెప్పర్ ఫ్రై చేయడానికి ఇలా వెడల్పాటి గిన్నెని పెట్టుకోవాలండి. దీంట్లోకి నేను ఒక చిన్న అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ బటర్ వేస్తున్నాను.
చూడండి, ఇప్పుడు చక్కగా బటర్ అనేది కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ కరిగిపోయిన బటర్లోని మంటని సిమ్లోనే పెట్టుకుని ఒక చిన్న టీ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలండి. అర చెంచాడు సోయా సాస్ వేసాను. కలర్కి మాత్రమే సోయా సాస్ వేసుకుని ఒకసారి ఇలాగా కలిపేసుకుంటే మంచిగా మనకి కలర్ఫుల్గా అలాగే సోయా ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కోడిగుడ్లు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, ఒక్కొక్క కోడిగుడ్ని ఇలాగ మనం బటర్లోకి వేసేసుకోవాలి. నిదానంగా చక్కగా లోపలున్న చందమామ ఊడి పడిపోకుండా నిదానంగా వేసుకోవాలండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఒకసారి ఇలాగా కదపాలి. ఈ బటర్ అంతా కూడా స్ప్రెడ్ అవుతుందండి. మనకి ఈ రెసిపీ స్టార్టర్స్లో చాలా బాగుంటుందండి. అలాగే మనం లంచ్ చేస్తున్నప్పుడు సైడ్ డిష్లో కూడా చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా ఈ కోడిగుడ్లంతా కూడా మనకి బాగా బటర్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మంచి కలర్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కదిపేయకూడదండి, జాగ్రత్తగా కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుంటూ కోడిగుడ్లను వేయించుకోవాలి. ఒక పక్క వేగినాక మళ్ళా జాగ్రత్తగా టర్న్ చేసుకుని పెట్టుకోవాలి కోడిగుడ్లని. చూడండి, ఇప్పుడు గుడ్లు చక్కగా మనకి అటువైపు ఇటువైపు చక్కగా బాగా ఫ్రై అయినాయి కదా. ఇలాగా వీటన్నిటిని కూడా మళ్ళీ టర్న్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కోడిగుడ్లు అనేది వేగినాయి కదండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా కొంచెం కొంచెంగా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా మనం దీన్ని వేసుకుని కలుపుకుని మళ్ళీ ఇంకొంచెం వేసుకోవాలి. ఒకసారి ఇలాగా కలిపేసుకోండి. రెసిపీకి బటర్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఎందుకంటే మనకి స్టవ్ ఆఫ్ చేసినాక బటర్ అన్నది మనకి బాగా ఎగ్స్ అన్నట్టుకి పట్టేసుకుంటుంది. అలా సైడ్ డిష్లోకి, రైస్లోకి కలుపుకోవడానికి లేదా బిర్యానీలోకి సైడ్ డిష్లోకి చాలా బాగుంటుంది. సో చూసారు కదండి, ఇలాగా ఒకసారి మసాలా వేసుకొని కలుపుకున్న తర్వాత మిగిలిన మసాలా మొత్తంగా జల్లేసుకోవాలి. ఇలాగ మసాలా వేసుకుని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి అక్కడక్కడ ఒక్కొక్క గుడ్డు ఏమవుతుందంటే లోపల ఉన్నటువంటి చందమామ ఊడు వచ్చేస్తూ ఉంటుంది. సో అలా ఊడు వచ్చినా పర్వాలేదండి, దాన్ని బాగా గట్టిగా ఇలా కలిపేయకుండా గట్టిగా మెదిపేస్తే కనుక మనకి చందమామ అంతా కూడా గుండె అయిపోతుంది. సో అలా కాకుండా మెల్లగా ఇలాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చక్కగా మనకి రోస్ట్ అయిపోతుంది కదా.
ఈ మసాలా అంతా బాగా ఇప్పుడు ఈ బటర్తో ఈ ఎగ్స్కి పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే టైంలో ఇంకొంచెం సోయా సాస్ వేసుకోవాలి. ఇందాక చిటికుడు సోయా సాస్ వేసాను కదండి, ఇప్పుడు కొంచెం సోయా సాస్ వేసుకోవాలి. సోయా సాస్ వేసుకుని మరొకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చినాక హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది కేవలం మనకి పెప్పర్తో మాత్రమే చేసుకుంటేనే బాగుంటుందండి. దీంట్లో కారం యాడ్ చేయకూడదు. చూడండి, ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా బాగా థిక్గా థిక్ కన్సిస్టెన్సీ అయ్యేటట్టుగా మనం ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ముక్కకి చక్కగా బాగా అదిమి పట్టుకుంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనం కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర అంతా కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని మళ్ళా ఒకసారి ఇలాగా కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, సులువుగా బటర్ పెప్పర్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. సో ఈ బటర్ ఎగ్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వేడి వేడిగా వర్షాకాలం అలాగా మనకి స్నాక్లా కూడా చాలా బాగుంటుంది. ఎగ్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో డైట్ చేసే వాళ్ళు కూడా ఇలాగా తయారు చేసుకోవచ్చు. కాకపోతే డైట్ చేసే వాళ్ళు ఏంటంటే ఒక అర టేబుల్ స్పూన్ కంటే తక్కువ బటర్ అన్నది వేసుకుని చేసుకుంటే బాగుంటుందండి. ఎక్కువ బటర్ వేసుకుంటే ఏంటంటే డైట్ చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి బటర్ తక్కువ వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. సో రెసిపీ మీకు ఎలా అనిపించిందండి? మీకు కనుక నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.